సీమ ప్రాజెక్టుల ద్రోహి వైసీపీ పార్టీ శ్రీకాంత్ రెడ్డిని అని అంటున్న రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు సుగావాసి ప్రసాద్ బాబు. వివరాల్లోకి వెళ్తే, రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులను నాశనం చేసిన వైసీపీ నాయకులు నేడు మొసలి కన్నీరు కారుస్తూ దీక్షలు చేయడం హాస్యాస్పదమని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు సుగావాసి ప్రసాద్ బాబు ధ్వజమెత్తారు. మంగళవారం గాలివీడు రోడ్డులోని టీడీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సమావేశంలో ముఖ్యాంశాలు చూద్దాం. వైసీపీ నిర్లక్ష్యం. గత 5 ఏళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల కోసం కనీసం 2000 కోట్లు కూడా ఖర్చు చేయలేదు అని, రైతులకు అందించే డ్రిప్ పరికరాలను కూడా నిలిపివేసి రైతుల వెన్ను విరిచారు అని విమర్శించారు. అన్నమయ్య ప్రాజెక్టు విషాదం. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే 39 మంది ప్రాణాలు కోల్పోతే ఇప్పటి వరకు దానిపై నోరు మెదపని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి ప్రాజెక్టు పేరుతో పోతిరెడ్డిపాడు వద్ద నిరసన తెలిపే నైతిక హక్కు లేదు అని మండిపడ్డారు. అధికారం చేపట్టిన 19 నెలల్లో 8,000 కోట్లు కేటాయించింది. తుంగభద్ర గేటు సమస్యను కేవలం 5 రోజుల్లో పరిష్కరించి ప్రభుత్వ సమర్థతను చాటుకుంది కూటమి ప్రభుత్వం. 1983లో ఎన్టీఆర్ గారు గాలేరు నగరి, కేసీ కెనాల్, వెలుగోడు వంటి ప్రాజెక్టులతో సీమను రత్నాలసీమగా మార్చడానికి పునాది వేశారని, వాటిని చంద్రబాబు పూర్తి చేస్తున్నారు అని, వృధాగా సముద్రంలోకి పోతున్న 2000 టీఎంసీల గోదావరి జలాలను సీమకు మళ్లించి శాశ్వత నీటి భద్రత కల్పించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ప్రసాద్ బాబు స్పష్టం చేశారు. రాజకీయ లబ్ధి కోసం ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టిస్తే వైసీపీకి 11 సీట్లు కూడా దక్కవని ఆయన హెచ్చరించారు.
రాయచోటి మాజీ శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. రాయలసీమకు తెలుగుదేశం పార్టీ అన్యాయం చేస్తుంది అని. ఈ నెల 5వ తేదీన పోతిరెడ్డి ప్రాజెక్టు వద్దకు వెళ్ళి నిరసన తెలిపే కార్యక్రమము వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు చేసుకుంది. నేను ఒకటే అడుగుతున్నాను, నిన్న శ్రీకాంత్ రెడ్డి గారు వేసిన ప్రశ్నలు గత 5 ఏళ్ల పాలనలో, వైసీపీ పాలనలో శ్రీకాంత్ రెడ్డి గారు అడిగి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేసింటే ప్రజల్లో వాళ్ళ పరపతి పెరిగిండు. నిజంగా ఈ ఐదేళ్లలో రాయలసీమకు ద్రోహం చేసి మళ్ళీ నేడు దీక్షలు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. నిజంగా రాయలసీమలో జగన్ రెడ్డి కుటుంబం ద్రోహం చేస్తే టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేసేందుకు నేడు రాయలసీమ జిల్లాలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలే దీనికి నిదర్శనం.
వైసీపీ 5 ఏళ్ల పాలనలో రాయలసీమకు ఏం చేశారో వివరించి, రాయలసీమ రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చారో తెలియజేసి, అప్పుడు నిజంగా పోతిరెడ్డిపాడు వద్దకు వెళ్ళి వైసీపీ నాయకులు దీక్ష చేస్తే బాగుంటుంది. నిజంగా వాళ్ళు రాయలసీమకు అంత మేలు చేసి ఉంటే ప్రజలకు ఖచ్చితంగా వాళ్ళు ఈ స్థాయిలో ఓటమి చెందేవాళ్ళు కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఘన విజయం, రాయలసీమలో ఘన విజయం సాధించడానికి ముఖ్య కారణమే వాళ్ళు రైతులకు, రాయలసీమ ప్రజలకు రైతులకు చేసిన ద్రోహం. గుండ్రేవుల, వేదవతి, ఆర్డిఎస్, బీటీ ప్రాజెక్టు లాంటి 102 రాయలసీమ ప్రాజెక్టుల పనులను జగన్ ప్రభుత్వం ఎందుకు ప్రీక్లోజ్ చేసింది, ఎందుకు రద్దు చేసింది? గత 5 సంవత్సరాల్లో.